పెట్టుకున్నాక లైఫ్లో తనకంటూ స్థిరపడిన తర్వాత పిల్లల్ని కంటుందట అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి అయితే నేను కూడా అంతేనా ఆంటీ, నేను కూడా మరి సొంతంగా పార్లర్ పెట్టుకున్న తర్వాతే సెటిల్ అవుదాం అనుకుంటున్నాను అని అనేసరికి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. సొంతంగా పార్లర్ ఏంటి, నీకు ఆల్రెడీ పార్లర్ ఉంది కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఛ, కంగారులో నోరు జారేశాను. అది కాదు అత్తయ్య, నేను అంటుంది మరొక 2 పార్లర్లు పెట్టాలి, మొత్తం నేను 3 పార్లర్లు పెట్టాలని నా జీవిత ఆశయం. అవన్నీ అయ్యాక నేను అప్పుడు చూసుకుంటాను పిల్లల సంగతి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. నువ్వు పిల్లల్ని చూసుకోకపోయినా పర్వాలేదు, కనిస్తే చాలు, నేను పెంచుకుంటాను. నువ్వు మాత్రం మీనా కన్నా ముందే ప్రెగ్నెంట్ అవ్వాలి, ఆ 5 ఎకరాల భూమి నీకే రావాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా సుశీలమ్మ వచ్చి, నేను ఎప్పుడైతే ఆస్తి రాస్తానన్నానో అప్పటి నుంచి నీ కోడలికి బాగానే ట్రైనింగ్ ఇస్తున్నావే అని అంటూ ఉంటుంది సుశీల. ప్రభావతి అయితే అయ్యో అదేం లేదత్తయ్య అని అనగానే, చూడు ఆ భగవంతుడు ఎవరికి ఏమి ఎప్పుడు ఇవ్వాలో అతనికి తెలుసు, ఖచ్చితంగా అది నాకు తెలిసి మీనానే ప్రెగ్నెంట్ అవుతుంది అని అంటూ ఉంటుంది సుశీల అయితే. లేదత్తయ్య, రోహిణి అవుతుంది, చూస్తూ ఉండండి, నేను అన్నానందురు కానీ అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. సరేలే, మన వాదన ఎప్పుడు ఉండేదే కానీ అందరం కలిసి గుడికి వెళ్ళాలి కదా, గుడికి వెళ్దాం పదండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అలా చెప్పంగానే గుడికైతే బయలుదేరుతారు. అలా గుడికి బయలుదేరిన తర్వాత గుడిలో అందరూ కూడా సంబరాలు మేకపోతుల్ని వేస్తూ ఉంటారు. అబ్బా, ఇక్కడ కానీ మనం షాప్ పెట్టుకుంటే మేకపోతులు తెగ కోస్తున్నారు, మనకి చేతి నిండా పనుండేది అని వాటిని చూస్తే అనుకుంటూ ఉంటాడు మాణిక్యమైతే. ఏంటి మలేషియా మావయ్య గారు, ఏంటి మేకలను చూసి మళ్ళీ మేక భాష మీకు గుర్తొస్తుందా అని అడుగుతూ ఉంటాడు బాలు. అవును బాలు, చూసావా ఎన్ని మేకలున్నాయో, ఇవి కానీ నాకు నా దగ్గర పెట్టారంటే ఒక గంటలో వీటినన్నిటినీ కైమా కొట్టేసి ఇచ్చేస్తాను అని అంటూ ఉంటాడు మాణిక్యం. అప్పుడే ఇక బాలు అయితే తన ఫ్రెండు రాజేష్తో చెప్తూ ఉంటాడు, రేయ్ వీడు ఖచ్చితంగా కూడా మటన్ కొట్టేవాడే, వీడు మలేషియా నుంచి రాలేదు, ఎక్కడి నుంచి రాలేదు. రేయ్ నేను ఒక పని చెప్తాను చేస్తావని అడుగుతూ ఉంటే వీడి ఫోటోని తీరా, వీడి ఫోటోని తీసి మన వాళ్ళకి పెడదాం, అప్పుడు వీడెవడో మనకి తెలుస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. సరేరా, మంచి ఐడియా, మన డ్రైవర్ల గ్రూప్లో పెడదు కానీ వాణ్ణి ఫోటో తీయి అని రాజేష్కి చెప్తూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే రాజేష్ అయితే ఇక మాణిక్యం ఫోటోని తీసి ఇక వెంటనే గ్రూప్లో అయితే పెట్టేస్తాడు. రే గ్రూప్లో పెట్టావా, ఫోటో తీసావా అని బాలు మరొకసారి రాజేష్ని అడుగుతుంటే, తీశాన్రా, కానీ సిగ్నల్ లేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఫోటో అయితే వెళ్ళిపోయింది, కానీ ఎవరైనా తెలిసి మెసేజ్లు పెడితే మాత్రం కనిపించదు. అవును నీ ఫోన్ ఉంది కదా తీసుకొచ్చావా అని అంటూ ఉంటే, రే, నా ఫోన్ కూడా ఎందుకో స్విచ్ ఆఫ్ అయిపోయిందిరా, ఇంట్లోనే వదిలేసి వచ్చాను. సరేలే, ఇంటికి వెళ్ళాక ఛార్జింగ్ పెట్టుకుంటే అప్పుడు మళ్ళీ మనకి తెలుస్తుంది కదా అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, అమ్మవారికి 108 ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకున్నానండి, వెళ్ళి చేసొస్తాను అని అంటూ ఉంటుంది మీనా. ఇప్పటికే నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, 108 ప్రదక్షిణలంటే నువ్వు ఎలా చేస్తావు మీనా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే 108 ప్రదక్షిణలు చేసినంత మాత్రాన నీ భార్య ఏమీ కళ్ళు తిరిగి పడిపోదులే, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య మాటలు ఏమీ పట్టించుకోకండి, అత్తయ్య ఎప్పుడూ కూడా చెప్పేదే కదా చెప్తారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక మీనా అన్నదానికి అప్పుడే ఇక బాలు అయితే సరే మీనా, నీతో పాటు నేను కూడా తిరుగుతాను, పద వెళ్దాం అని ఇద్దరు కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అలా చాలా వరకు ప్రదక్షిణలు అయిపోతాయి. ఇక 11 ప్రదక్షిణలు మాత్రమే మిగులుతాయి. అప్పటికే మీనాకి చాలా నీరసం వచ్చేస్తుంది. ఇక మీనా అయితే నడవలేక నడవలేక నడుస్తూ ఉంటుంది. సరిగ్గా అమ్మవారు ముందుకి వచ్చేసరికి మీనా కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే పక్కనే ఉన్న బాలు అయితే పట్టుకుంటాడు. ఇక పట్టుకొని ఏ మీనా, ఏమైంది మీనా అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో ఇక పక్కనే ఉన్న ఒక పెద్ద ఆవిడ అయితే వస్తుంది. వచ్చి మీనా చేతిని పట్టుకుంటుంది. మీనా చేతిని పట్టుకొని అంటూ ఉంటుంది, ఆమె తల్లి కాబోతుంది, ఆమె ఇప్పుడు గర్భవతి అని అంటూ ఉంటుంది పెద్ద ఆవిడ. ఏమమ్మో, చెయ్యి పట్టుకుంటేనే జాతకం చెప్పేసినట్టు చెయ్యి పట్టుకోగానే తను గర్భవతిని ఎలా చెప్తావు నువ్వు అని ప్రభావతి అంటూ ఉంటే, నేను ఎన్నో ఏళ్ల నుంచి ఇలాగే చాలామందికి చెప్పాను, నిజమయ్యాయి అని అంటూ ఉంటుంది పెద్దావిడ. అవునమ్మా, ఆవిడ హస్తవాసి చాలా మంచిది, ఆవిడ చెయ్యి పట్టుకొని చూసి గర్భవతి అంటే ఖచ్చితంగా వాళ్ళకి మగపిల్లాడే పుడతాడు అని చుట్టుపక్కల వాళ్ళు చెప్తూ ఉంటారు. అది విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. మీనా ప్రెగ్నెంట్ అయిన విషయం తెలుసుకొని సుశీల అయితే, ఆ దేవుడు నీ మీద కరుణ చూపించాడు మీనా, దేవుడన్నవాడు స్వార్థంతో ఆలోచించే వాళ్ళకి ఎప్పుడూ కూడా తను అనుగ్రహాన్ని ఇవ్వడని నీ విషయంలో మరొకసారి రుజువయింది అని సుశీల అయితే అంటూ ఉంటుంది. ఇంకా 11 ప్రదక్షిణలు ఉండిపోయాయండి, అమ్మవారికి ఆ 11 ప్రదక్షిణలు కూడా చేసేస్తాను అని అంటూ ఉంటుంది మీనా. ఏం మాట్లాడుతున్నావు మీనా, ఇంత నీరసంగా ఉన్నావు, ఇప్పుడు ప్రదక్షిణలు ఎలా చేస్తావు అని అంటూ ఉంటే, లేదండి, అమ్మవారి సన్నిధిలో మన ప్రేమకి ప్రతిరూపం ఉందని తెలిసింది, ఇప్పుడు నేను ఆ 11 ప్రదక్షిణలు మొత్తం కూడా పూర్తి చేయాలి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా అలా అనేసరికి బాలు అయితే, మనమిద్దరం కూడా ఒకటే కదా, అందుకని నిన్ను ఎత్తుకొని నేను ఆ ప్రదక్షిణలు పూర్తి చేస్తాను అని మీనాని ఎత్తుకొని 11 సార్లు అమ్మవారి ముందు ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు బాలు అయితే. ఆ ప్రదక్షిణ పూర్తయిపోయిన తర్వాత అప్పుడే ప్రభావతి అయితే ఈ ఊళ్ళో ఏదైనా హాస్పిటల్ ఉందా అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఉంది ప్రభావతి అని చెప్పంగానే అప్పుడే ప్రభావతి అయితే మీనాని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇద్దరితో పాటు బాలు కూడా వెళ్తాడు. ఇక టెస్ట్ చేసిన డాక్టర్ అమ్మ అయితే అంటూ ఉంటుంది, మీనా నిజంగానే తను ప్రెగ్నెంట్ ఇప్పుడు, కాబట్టి తనని జాగ్రత్తగా చూసుకోండి అని డాక్టర్ అమ్మ కూడా చెప్పేస్తుంది. తర్వాత ఇక మీనాని తీసుకొని ప్రభావతి బాలు ఇంటికైతే వస్తారు. ఏమన్నారు డాక్టర్ అని అడుగుతూ ఉంటుంది సుశీల అయితే. తను నిజంగానే ప్రెగ్నెంట్ అయినంట అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సుశీల అయితే శృతి వెళ్ళి తీపి పట్టుకురా, మీనా నోరు తీపి చేద్దాము అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే శృతి వెళ్ళి స్వీట్ అయితే తీసుకొస్తుంది. అందరూ కూడా మీనాకి స్వీట్ అయితే తినిపిస్తారు. తినిపించిన తరువాత అప్పుడే ఇక సుశీల అయితే నేను అన్నట్టే ఆ 5 ఎకరాల భూమిని నేను మీనా పేరు మీదే రాస్తున్నాను అని పేపర్ల మీద సంతకం పెట్టి ఆ పేపర్లను మీనా చేతికి ఇస్తుంది. సుశీల అయితే అప్పుడే అది చూసి, లేదు మీరు అలా ఇవ్వడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అని అంటూ ఉంటే, నువ్వేంటి ఒప్పుకునేది, అది నా పేరు మీద ఉన్న భూమి, నీకు ముందే చెప్పాను కదా అని అంటూ ఉంటే, లేదత్తయ్య మీరు అలా చేయడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను, అది అందరికీ సమానంగా పంచండి అని అంటూ ఉంటే, అయినా అసలు వీళ్ళిద్దరికి ఇప్పుడు పిల్లలు అవసరమా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే, ప్రభా నీకేమన్నా మతిపోయిందా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అమ్మా ప్రభావతి అలాగే మాట్లాడుతుందిలే, నువ్వు ముందు ఈ పట్టా ఇచ్చేసే కాగితాలు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే సుశీల అయితే మీనా చేతికి ఇస్తుంది. అమ్మమ్మ గారు మీ దగ్గరే ఉంచండి, అవసరమైనప్పుడు తీసుకుంటాను అని అంటూ ఉంటుంది మీనా. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక రాజేష్ అయితే పరిగెత్తుకుంటూ వస్తాడు. రే బాలు, నీకు ఒక విషయం చెప్పాలరా, బయటికి రా అని అంటూ ఉంటాడు. అప్పుడే రాజేష్ అయితే, రే వాడు నిజంగానే నువ్వు అనుమానించినట్టు మలేషియా నుంచి రాలేదురా, వాడు మటన్ కొట్టు మాణిక్యంగాడు అని అంటూ ఫోటోలు చూపిస్తాడు. అది చూసి ఇక బాలుగాడైతే, అమ్మ మటన్ కొట్టు మాణిక్యం, ఇదా నీ అసలు చరిత్ర, చెప్తాను నీ పని చెప్తాను అని లోపలికి వెళ్ళి ఇక మాణిక్యాన్ని చెంప పగలగొడతాడు బాలు అయితే. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక షాక్ అయిపోతూ, రే బాలు నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎందుకురా అలా కొట్టావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అసలు అతను ఎవరనుకుంటున్నావు, మలేషియా నుంచి వచ్చాడు అని అనంగానే, ఒసే పిచ్చమ్మ, వాడు మలేషియా నుంచి రాలేదు, వాడు వచ్చింది మన రాజమండ్రి నుంచే, వాడు బస్తీలో మటను కొట్టే మాణిక్యం అని అంటూ ఉంటాడు బాలు. అది విని ఒక్కసారి రోహిణి మాణిక్యం షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే మనుషులు పోలిన మనుషులు చాలామంది ఉంటారా, అలాగని ఏ వాళ్ళతో పోలుస్తావా ఆయన్ని అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి దగ్గరికి రాజేష్ అయితే ఫోన్ తీసుకొచ్చి అంటూ ఉంటాడు, ఇదిగో పెద్దమ్మ చూడు, కావాల్సి ఉంటే నువ్వే, ఇతను మటన్ కొట్టే మాణిక్యం, అందుకని మేకల గురించి కటింగ్ గురించి అలా చెప్తున్నాడు అని అంటూ ఉంటాడు. రాజేష్ అయితే ఫోటో చూపించి అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి షాక్ అయిపోతూ అప్పుడే ఇక రోహిణి దగ్గరికి వెళ్ళి, ఏంటిదంతా, అతను నిజంగా మలేషియా నుంచి వచ్చిన మీ మావయ్య కాదా అని అడుగుతూ ఉంటే అప్పుడే నిజం బయటపడిపోయిందని, ఇప్పుడు నిజం అబద్ధం చెప్పినా కూడా అసలు కూడా నమ్మరని తెలుసుకున్న రోహిణి అయితే నిజాన్ని చెప్పేస్తుంది. అవునత్తయ్య, అతను మలేషియా నుంచి రాలేదు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక షాక్ అయిపోతూ, మరి ఎందుకు అతన్ని నువ్వు ఇక్కడికి మలేషియా నుంచి వచ్చిన వాళ్ళ తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటే అది అది అత్తయ్య అని అంటూ తడబడుతూ ఉంటుంది. ఇంకేముంది, తను కోటీశ్వరాలే కాదు, కానీ నిన్ను నమ్మించడానికి ఇప్పుడు ఈ నాటకం అంతా ఆడుతుంది అని అంటూ సుశీల అయితే చెప్తుంది. అది విని ఒక్కసారే ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటే ఇక మనోజ్ అయితే, చెప్పు రోహిణి, అసలు నువ్వు కోటీశ్వరాలు కాదా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మాణిక్యం అయితే, నా విషయం బయటపడిపోయింది, నేను వెళ్తున్నాను అని మాణిక్యం అయితే వచ్చేస్తాడు. మాణిక్యం వచ్చేటప్పుడు అసలు నిన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారో, ఎవరు నాటకం ఆడమన్నారో చెప్పు అని బాలు నిలదీస్తూ ఉంటే అప్పుడే ఇక మాణిక్యం అయితే, రోహిణియే నా దగ్గరికి వచ్చి ఇలా నాటకం ఆడాలని చెప్పింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. ఇక ఆ నిజాన్ని బయటపెట్టి మాణిక్యం వెళ్ళిపోతాడు. ప్రభావతి రోహిణి చెంప పగలగొడుతుంది. కోటీశ్వరాలని అబద్ధం చెప్పి మమ్మల్ని మోసం చేస్తావా అని అంటూ ఉంటే అప్పుడే సత్యమైతే, తను అబద్ధం చెప్పింది, కానీ ఆ అబద్ధం నీ వల్లే చెప్పింది. కోట్లు ఉండాలి, కోటీశ్వరాలు కోడలుగా రావాలని నువ్వంటూ ఉంటే మనోజ్ని ప్రేమించిన ఈ రోహిణి మనోజ్ని పెళ్లి చేసుకోవాలని తను కోటీశ్వరాలని అబద్ధం చెప్పుకుంటూ వచ్చింది. అయినా మనకి కానీ బుద్ధుందా ఏంటి? నిశ్చితార్థం పేరుతో తనే తీసుకొచ్చి బట్టలు ఇచ్చింది.
పెళ్ళికి మీ వాళ్ళు రాలేదంటే ఏదేదో సాకులు చెప్పింది. అప్పుడు కూడా మనం అర్థం చేసుకోకుండా ముందు వెనుక ఆలోచించకుండా తను కోటీశ్వరాలు అని చెప్పంగానే నమ్మేశాము అని సత్యమైతే అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి చంప పగలగొట్టి బయటికి పోవే అని అంటూ ఉంటుంది ప్రభావతి. నన్ను క్షమించండి అత్తయ్య, కేవలం మనోజ్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన గురించే నేను అతన్ని పెళ్లి చేసుకోవాలని అలా అబద్ధం చెప్పాను అంటూ రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే అయినా సరే నువ్వు అసలు కలిసి ఉండడానికి ఇంట్లో కోడలుగా ఉండే అర్హతని కోల్పోయావు, పో బయటికి అని ప్రభావతి అంటూ ఉంటే అప్పుడే ఇక సుశీల అయితే నువ్వాగు ప్రభావతి, తను చెప్తుంది కదా మనోజ్ని పెళ్లి చేసుకోవడానికి ఇలా నాటకం ఆడానని, అంతే తప్ప తను ఏమీ మోసం చేయలేదు. నువ్వు కోటీశ్వరాలు కోడలివి కావాలనుకున్నావు, కానీ అక్కడ తను కోటీశ్వరాలు కాదు, మనోజ్ని ఇష్టపడుతుంది కాబట్టి పెళ్లి చేసుకోవడానికి తనకి ఇంతకన్నా దారి దొరకలేదు అని అంటూ ఉంటుంది సుశీల. ఇక తనని క్షమించు, నువ్వు లోపలికి వెళ్ళి రోహిణి అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ప్రభావతి ఇక కోపంగా తన గదిలోకి వచ్చేస్తుంది. నేను ఇలా ఓడిపోతున్నానేంటి, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. మరొక పక్క మీనా ఏమో ప్రెగ్నెంట్ అయ్యి ఆనందంగా ఉంది. లేదు మీనా ప్రెగ్నెంట్ అవ్వడానికి వీల్లేదు అని అంటూ ఇక ప్రభావతి అయితే అక్కడే పసరు మందు ఇచ్చేవాళ్ళని వెళ్ళి పసరు మందు తీసుకొస్తుంది. అలా పసరు మందు తీసుకువచ్చి మీనా తిని ఫుడ్లో అయితే కలుపుతుంది. అప్పుడే మీనా ఆ ఫుడ్ తింటూ ఉంటే బాలు వచ్చి ఆ ప్లేటుని వెనక్కి నెట్టేస్తాడు. అది తినకు, మా అమ్మ మన బిడ్డని చంపడానికి దాంట్లో పసరు మందు కలిపింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక ప్రభావతి, ఏంట్రా నీకేమన్నా పిచ్చి పట్టిందా, నేనేంటి కడుపు పోవడానికి పసరు ముందే కలపడం ఏంటి అని అనగానే అప్పుడే ఇక పసరు మందు ఇచ్చిన ఆవిడ్ని బాలు తీసుకొస్తాడు. ఈవిడ దగ్గరే పసరు మందు కొనుక్కొని వచ్చిందమ్మా, ఈ విషయం నాకు మన పని మనిషి చెప్పకపోతే తెలిసేది కాదు. కోడలు తల్లి కాబోతుందంటే ఇంటికి వారసుడిని ఇస్తుందని ఆనందపడే అత్తల్ని చూశాము, కానీ కోడలు ప్రెగ్నెంట్ని పోగొట్టాలని చూసే అత్తని నిన్నే చూస్తున్నాను. నువ్వు ఇంతకి తెగించావా? మీనా విషయంలో నువ్వెన్ని తప్పులు చేసినా సరే మీనా సహనంతో భరించింది. నేను కూడా ఎప్పటికైనా నీలో మార్పు వచ్చి మీనా గురించి నిజం తెలుసుకుంటావని నేను ఊరుకున్నాను. కానీ నువ్వు చేసిందేంటి? ఈరోజు మీనాని నువ్వు ఒక తల్లిని కాకుండా ఆపాలని చూశావు.
అని అంటూ ఉంటాడు సత్యమైతే. అసలు నీకు బుద్ధుందా అంటూ చెంప పగలగొడతాడు ప్రభావతిని సత్యం. ఇల్లు తాకట్టు పెట్టినప్పుడైనా, నువ్వు మనోజ్ గురించి నిజాన్ని దాచినప్పుడైనా ఎప్పుడూ కూడా నీ మీద నేను చెయ్యి చేసుకోలేదు. ఇప్పుడు చెయ్యి చేసుకున్నానంటే నువ్వెంతకి దిగజారిపోయావో కాస్త ఆలోచించుకో అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ప్రభావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు చేసిన తప్పుకి మీనాని క్షమాపణ అడుగు అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. నేను దాన్ని క్షమాపణ అడగాల అని అనగానే క్షమాపణ చెప్పాల్సిందే, మీరు చేసిన పని అలాంటిది అని అంటూ ఉంటుంది శృతి కూడా. అయినా మీనా అక్క ఏం చేసిందని తన మీద ఇంత పగపట్టారు, డబ్బుకి ఇంత బానిస మీరు అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఇక అందరూ అన్ని వైపులా ప్రభావతిని తిడుతూ ఉంటే ఇక ప్రభావతి అయితే ఇక తట్టుకోలేక తను సారీ చెప్తుంది, క్షమాపణ చెప్తుంది మీనాకి. ఇక అప్పుడే మీనా అయితే, చూడండి అత్తయ్య, ఇంకోసారి నా కడుపులో ఉన్న బిడ్డని చంపాలని చూస్తే ఈసారి అత్తయ్య అని కూడా నేను చూడను అని అంటూ మీనా కూడా షాకిస్తుంది ప్రభావతికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.